అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. 2500 కోసం మహిళలు ఎదురు చూస్తున్నారని కేటీఆర్ అయితే తాజాగా అడగడం జరిగిందనమాట. అసెంబ్లీ సమావేశాలు ఏవైతే జరుగుతున్నాయో అందులో సో గవర్నర్ ప్రసంగంపై ధన్యవాద తీర్మానంపై సభలో చర్చ కొనసాగుతుంది. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ తెలంగాణ ప్రజలు ఎన్నుకున్న వ్యక్తి కాకుండా ఢిల్లీ నామినేట్ చేసి వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యారని కేటీఆర్ తెలిపారు. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, 10 ఏళ్లలో మహబూబ్ నగర్లో వలసలు ఆగిపోయిందని చెప్పారు. ఇక్కడ 1.5 కోటి మంది మహిళలు ఖాతాల్లోకి 2500 వేస్తామన్నారు కదా, డబ్బులు ఎప్పుడు ఇస్తారని మహిళలు ఎదురు చూస్తుంటారు అనేసి ప్రశ్నించడం జరిగిందనమాట. మేనిఫెస్టోలోని హామీలు అమలు చేస్తే స్వాగతిస్తామని కేటీఆర్ గారు సో చెప్పడం జరిగిందనమాట అసెంబ్లీ సమావేశాల్లో. అయితే వీటికి సంబంధించి తెలంగాణ కాంగ్రెస్లో 6 గ్యారెంటీలో భాగంగా ఒకటైన మహాలక్ష్మి పథకం కింద మహిళలకు నెలకు 2500 రూపాయలు ఏదైతే ఇస్తామని చెప్తున్నారు కదా, అయితే 18 నుంచి 55 ఏళ్లలోపు మహిళలందరికీ ఈ పథకానికి అర్హులు. కుల ఆదాయ ధృవపత్రిక అండ్ కరెంట్ బిల్లు తప్పనిసరి అని సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారము నమ్మకూడదనేసి మహిళలకు ఒక చిన్న విన్నపం అయితే చేయడం జరుగుతుంది. దీంతో మహిళలు ఆయా గుర్తింపు కార్డుల కోసం మీ సేవా కేంద్రాల చుట్టూ తిరుగుతున్నారనమాట. అయితే సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారాన్ని నమ్మవద్దని అధికారులు సూచించారు. సో చాలా మెంబర్స్ ఏం చేస్తున్నారంటే తమ సొంత ప్రయోజనం కోసం, వ్యూస్ కోసం so Aadhaar card, income certificate, current bill and వాటికి సంబంధించిన రేషన్ కార్డు వీటి అన్నిటి కోసము ఇక మీసేవల చుట్టూ అయితే తిరుగుతున్నారనమాట. సో అదైతే ఇంకా నమ్మకండి, ఎందుకంటే దీనికి సంబంధించిన విధి విధానాలు ఇంకా పూర్తి చేసి నోటిఫికేషన్ అయితే జారీ చేయలేదు. సో వన్స్ జారీ చేయగానే నేనైతే అప్డేట్ అయితే తీసుకొస్తాను అఫీషియల్గా. సో ఈ 2500కి సంబంధించిన స్కీమ్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ ఇంకా అఫీషియల్గా అయితే రాలేదనమాట. సో రాగానే నేను మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసి వాళ్ళు కూడా తెలియచేయండి. ఇప్పటివరకు అఫీషియల్గా ఎటువంటి న్యూస్ అయితే రాలేదు కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి కావచ్చు, తెలంగాణ గవర్నమెంట్ నుంచి. సో ప్లీజ్ ఈ ఏవైతే వస్తున్న ప్రస్తుతం వస్తున్న వార్తలను అయితే నమ్మకండి. అంటే ఇన్కమ్ ప్రూఫ్స్ వీటన్నిటి కోసము మీరు ఈ మీసేవాల చుట్టూ అయితే తిరగడం అయితే బంద్ చేయండి. సో ప్లీజ్ ఇది ఒక రిక్వెస్ట్ అనేసి మీరు స్టాప్ అయితే చేయండి friends. So thanks for watching. జై హింద్.